ఇప్పటికీ నేను వెంకటేశ్వర వైభవోత్సవాలు అవుతున్నప్పుడు వ్యాఖ్యానం చేస్తూ ఒక మాట చెప్తూ ఉంటాను. వెంకటేశ్వర స్వామి వారికి మాత్రాప్రసాదము అని మొట్టమొదటి నివేదన అదే పెడతారు. ఆ మాత్రాప్రసాదం ఏమిటి అంటే పెరుగన్నం. అది ఎవరు పంపిస్తారు అంటే తల్లి ఆ తరిగొండ వెంగమాంబ గారి దగ్గర నుంచి వస్తుంది. అమ్మ పెట్టినటువంటి పెరుగన్నాన్ని మొట్టమొదట ఆయన ప్రసాదంగా తీసుకుంటాడు. మీరు పొద్దున్నే కాస్త పెరుగు అన్నం తినడం అలవాటు చేసుకున్నారనుకోండి, కావలసినంత శక్తి ఉంటుంది. ప్రతి అరగంటకి దాహం వేయడం, నీళ్లు తాగడం, చెమట పట్టడం, ఇబ్బంది పడడం, కడుపు బరువెక్కడం, ఇటువంటి ఇబ్బందులు ఉండవు. మొట్టమొదటి నుంచి కూడా మీరు చక్కటి ఆహారాన్ని తీసుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, అందున మన తూర్పుగోదావరి జిల్లా గోదావరి నీటి చేత సస్యశ్యామలమైనటువంటి ప్రాంతం. ఏ ఋతువులో ఏ పండు కావాలో ఆ పళ్ళన్నీ పక్కనున్నటువంటి తోటలలో పండుతాయి. మనిషి తనం.